చేసిరా, నేను చెయ్యాలి.
ఉండక్క, ఒక్క నిమిషంలో చేసి వస్తాను, తర్వాత వెళ్ళు గాని.
సరే వెళ్ళు.
ఆకు మీద తేనె. సెకండ్ షో లల్లిది, ఫస్ట్ షో పప్పీది. ఆకు మీద తేనె. జన అర్జన అర్జన జన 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 జ జన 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 జన.
ఏం చేస్తున్నావురా?
నీళ్ళు వస్తున్న మగ్గును చూస్తున్నాను.
రే చెప్పరా, బయాస్కోప్ చూస్తున్నావా?
జన
మొదట ఆట అయిపోయిందా?
జన జన జన
రెండో ఆటకు రెడీ అవుతున్నావా?
ఏమండి ఆగండి.
జన జన.
ఏమిటి చంటి, ఏమైంది?
ఏం లేదండి, బాత్రూమ్కి చిల్లి పడితేను మూసేద్దామని పాప నేను కొంచెం ఆ చూడండి, మీరు నన్ను అనవసరంగా అనుమానిస్తున్నారు.
మూసేద్దామనా పెద్ద చేద్దామనా?
నేను మంచి జనని,
అవునండి, మీ ఒళ్ళంతా కుళ్ళు, ఎప్పుడు అనుమానమే.
జన లల్లి గారు.
ఏమే వీడిని ఖాళీ చేయిస్తావా లేదా?
చేయించను గాక చేయించను. ఇప్పుడు ఇతను ఏం చేశాడని?
ఏదోటి చేస్తేనే కానీ ఖాళీ చేయించు అనమాట. సరే, వీడిని రెడ్ హ్యాండెడ్గా పట్టుకుని స్పాట్లో బండి ఎక్కించేస్తాను.
కర్మ కర్మ.
ఏమండి, మీ వారు జన జన అంటున్నారు, నా మీద ధన ధన బండెక్కించడుగా.
ఆయన అంతే బాబు, నువ్వు వెళ్ళు.
అరే అరే జన, అరే జన జన జన,
అక్క అక్క,
వస్తున్నా.
రాహుకాలం రాకముందే మొదలుపెట్టు.
అలాగే, నువ్వు వెళ్ళు.
అరే జన, ఏమిటి భూమదులుతోంది? దూర జన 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 జన
జన జన జన
పప్పీ. జన పప్పీ జన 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 జన.
జన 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 రా రా నా జన. హుహో, ఇక బబ్బు, నేను బబ్బుంటా.
ఏక బావలేవలేదా?
లేదు, వీడు మనిషి ఎత్తుగా బండ. ఒక పిల్ల పాప లేరు, ఒక అచ్చట ముచ్చట లేదు. నా కర్మ, నేను చేసుకున్న పాపం.
వదిన గారు.
వదిన గారా?
అవును వదిన గారు, మీ బూర దెబ్బకు తట్టుకోలేక నేను పప్పి జనైపోయాం,
అంటే
జన జనైపోయాం వదిన గారు.
అమ్మో, ఎంత పని చేసావయ్యా!
కోప్పడకండి వదిన గారు, నేను మీ పప్పికి అన్యాయం చేయను. జన జనాన్ని మెళ్ళో తాళి కడతాను. ఆ తర్వాతే జన జన మీకు పిల్లలు పుట్టే జనన ఆలోచించాను.
ఏమిటిది?
దగ్గరికి రండి. జన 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 జన.
తాడి చెట్టు తల్లి కాదు, తాగినాడు మొగుడు కాడు. ఆ లల్లి,
ఏమిటి ఈరోజు చాలా హుషారుగా ఉన్నారు?
ఈ రాత్రి అంతా శివరాత్రిలే. దా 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 దా.
ఏమిటయ్యా చంటి, ఈయన జోరు చూసి నువ్వేదో చేసావనుకున్నాను.
ఏం పర్వాలేదు, జన అనిపిస్తాను. జన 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 అరే జన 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 జన. ఏయ్ పప్పి, దా దా జన జన.
రెడీ.
సామ నెంబర్ వన్. ఏయ్ జన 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 జన. సామ నెంబర్ టూ. జన జన. ఏయ్
ఎక్కడ నా బండి? ఎక్కడ నా బండి?
అది నీ బండి కాదు, నా మారుతి కారు. అదిగో నీ బండి. రైట్. జన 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 జన. గుడ్ మార్నింగ్ అన్నయ్య గారు. ఏమిటి పేపర్ చదువుతున్నారు? డ్యూటీ వెళ్ళా?
వెళ్ళను,
జననమాట. ఒంట్లో బాగుండలేదా?
ఇంట్లో బాగోలేదు.
ఇంట్లో బాగలేదా? జన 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 జన. వదిన గారితో ప్రణయ కలహమా?
కలహం లేదు, విరహం లేదు, నువ్వు వెళ్ళి పని చూసుకో.
మనసు బాగోలేదు. మనసు బాగోలేదంటే ఏం చేయాలి? మనం మనసును కంట్రోల్ చేసుకుని దాన్ని మన దారికి తెచ్చుకోవాలన్నమాట. అంటే ఏం చేయాలి? ఒక కర్ర పెట్టి ఒకే దెబ్బ మాడు పగిలేదాకా, అప్పుడు మనసు మన దారిలోకి రాదా? వస్తుంది. ఇప్పుడు కూతుంది, అది మన దారి రాలేదనుకోండి, ఏం చేస్తాం? ఒక అరటిపండు ఇస్తాం, దాన్ని జన జన ఉలుచుకుంటుంది, తింటుంది, మన దారికి వస్తుంది. ఒక కుర్రాడు ఉన్నాడు, వాడు మన మాట వినలేదు, ఏం చేస్తాం? ఒక చాక్లెట్ ఇస్తాం, ఆ చాక్లెట్ వాడు తీసుకుంటాడు, జన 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 తింటాడు, మన దారికి వస్తాడు. పావురాలు ఉన్నాయి, జన జన గింజలు పారేస్తాం, జన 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 వస్తాయి, జన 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 తింటాయి, మన దారికి వస్తాయి. అంతే కదా మనసు అంటే కూడా దాన్ని దారికి తెచ్చుకోకుండా అర్థం.
అవన్నీ నాకు తెలుసు, నువ్వేం బోధించక్కర్లేదు.
అన్నగారు కోపం మీద ఉన్నారు, పర్లేదు. అన్నగారు మనసు బాగోకపోతే సినిమాకి వెళ్ళొచ్చుగా, ఒక పెగ్గేయొచ్చుగా, అలా ఫ్రెండ్స్ ఇంటికి వెళ్ళొచ్చుగా.
వెళ్ళను, వెయ్యను, నేను వెళ్ళాయా? నేను ఇంట్లో ఉంటే వచ్చిన నష్టం ఏంటి? నీకు నీ వదినకి ఏమైనా అడ్డమా?
అన్నగారు మీరు పొరపడుతున్నారు. అన్న భార్య అంటే నాకు జనతో సమానం, అంటే వదినతో సమానం.
వదిన అంటే అమ్మతో సమానం. అంబా అన్నారు.
అన్నగారు మీరు ఇలా వస్తారా? మీరు జన లేకుంటే జనజన?
జన అంటే ఏమిటి? జన జన అంటే ఏమిటి?
ఆ జనంటే భార్యకు లోబడి ఉండేవాళ్ళు, జనజన అంటే భార్యను అదుపులో పెట్టుకునేవాళ్ళు. మరి మీరు?
అంటే
ఆ అర్థమైంది, మీరేం చెప్పొద్దు, మీరు జన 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 అన్నమాట.
అంటే నేను
అంటే ఏమిటి? అటు ఇటు కాని వాళ్ళు అన్నమాట. పప్పీ
చంటి
పప్పీ
చంటి, నువ్వు వాయిస్తుంటే ఎంత బాగుందో తెలుసా?
నిజమా?
ఇంకొక్కసారి వాయించరు.
ఏమిటి వాయించేది? సాయంకాలం నుంచి చూస్తున్నాను, ఎంత పాటలు పిచ్చైతే మాత్రం మరీ అంత ఇదే. వెళ్ళి పడుకో.
ఏమండి, మీకు సంగీతం అంటే ఇష్టంలే?
ఎందుకు ఇష్టం లేదు? రోజుకి గంటైనా సంగీతం వినకపోతే నాకు తృప్తిగానే ఉండదు.
ఆకు మీద తేనె, దీని తీగలు తెగే వరకు వాయిస్తాను. ఇప్పుడు వాయించబోయేది భూపాల రాగం, మీ కప్పాల జన. అరే జన,
ఆహా, ఎంత విరహరాసం.
ఏయ్, విరహరసమా వంకాయ పులుసా? ఎవడే వీడు? నేను లేని టైంలో అర్ధరాత్రి వేళ కచేరీ పెడతావా? ఇదిగా నాకు మండిందంటే బస్సు మీదకి ఎక్కించేస్తానా?
ఏయ్, ఎవడో పనికి మన జన, మగాళ్ళ ఇంట్లో లేనప్పుడు లోనికి దూరుతావా? నీ కీళ్ళు జన జన, ఆకు మీద తెరైపోతావా జన జన.
చంటి, ఏమిటయ్యా ఆగు.
ఏయ్,
ఈయన మా ఆయన. ఇలాగూ పిల్లా పాప లేరు, కనీసం పసుపు కుంకాలైనా ఉండు నువ్వు.
సారీ సార్, ఆకు మీద తేనండి.
సారీ లేదు గీరి లేదు. ఎవడా నువ్వు?
అయ్యో, ఇతను కాలేజ్ స్టూడెంట్, మన ఇంటికి అద్దెకొచ్చాడు.
అద్దెకొచ్చాడా? కాలేజీ కుర్రోళ్ళకి అద్దెకే వద్దని ఎన్నిసార్లు చెప్పాను నీకు?
నా ఇల్లు నా ఇష్టం, అద్దెకే ఇస్తాను అరువుకే ఇస్తాను, మీరు నోరు మూసుకుని వెళ్ళండి.
మూసుకుంటానే.